Praise lord. Shalom Melki అన్న. నా పేరు మహిమ. నేను ఈరోజు సాక్ష్యం పంచుకోవాలని ఎంతో ఆశపడుతున్నాను. నేను ఒకసారి యూట్యూబ్లో లైవ్లో జాయిన్ అయినప్పుడు నా పేరు పెట్టి పిలిచి నా కోసం ప్రాఫెసీ చెప్పారన్న. మీరు చెప్పినట్టే నాకు జరిగింది. బాబు కోసం ఎదురు చూస్తున్నారా మీరు అని అడిగారు. అవునని చెప్పాము. చెప్పిన తర్వాత ఫస్ట్ ప్రెగ్నెన్సీయా అని అడిగారు. అవునన్నాను. అనిన తర్వాత ఇద్దరి కోసం చూస్తున్నారా ఒక్కరి కోసం చూస్తున్నారా అని అడిగారు. ఇద్దరి కోసం చూస్తున్నామంటే, ఇద్దరి కోసం చూస్తే మీ హృదయ వాంఛ తీరుతుంది, ఫస్ట్ పాప పుడుతుంది అని చెప్పారు. అలానే నాకు ఫస్ట్ పాప పుట్టింది. అలాగే నార్మల్ డెలివరీ కోసం కూడా మీరు ప్రేయర్ చేశారు. ఆ రెండు నాకు జరిగినాయి. నార్మల్ డెలివరీ జరిగింది, పాప కూడా పుట్టింది. నిజంగా దేవుడు మీ ద్వారా బయలుపరిచిన ఆ ప్రాఫెసీ నిజంగా నా జీవితంలో నెరవేరిందన్న. అందుకే దేవుని కృతజ్ఞతలు చెప్పిన మీకు కూడా నా వందనాలు తెలుపుకుంటున్నాను. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.